Welcome to VVB 9 NEWS channel. Nandamuri నటసింహం బాలకృష్ణ తెలుగు చలనచిత్ర రంగంలో 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా బహ్రెయిన్లలో బాలయ్య అభిమానులు పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. సెప్టెంబర్ 19వ తేదీన బాంగ్ సంగ్దాయ్ హోటల్లో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వదేశం నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గౌరవనీయులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్ వచ్చారు. నందమూరి కుటుంబంతో తనకు ఉన్న అనుబంధాన్ని మరియు బాలయ్య ప్రస్థానాన్ని కూలంకుషంగా వివరించారు. నవరస నటనకు 50 ఏళ్లు పూర్తి సందర్భంగా ఎన్టీఆర్ వంటి మహానటుడుకు వారసుడు కావడం బాలయ్య బాబు అదృష్టం. బాలకృష్ణ నట జీవిత స్వర్ణోత్సవం అని అనితర సాధ్యమని తన ప్రసంగంలో తెలియజేశారు.
అందరికీ నమస్కారం. స్వచ్ఛ భారత్ ఇన్స్పిరేషన్ తోటి స్టార్ట్ చేసినటువంటి స్వచ్ఛ బహ్రెయిన్ 32 వారాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు మా ఎకో వారియర్స్, మా వారియర్స్ మిత్రులకు, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి కమిటీ చేసినటువంటి మా అన్నయ్య టిడి జనార్దన్ గారికి, అదేవిధంగా సింగర్ సిద్ధార్థ గారికి, వీళ్ళందరికీ మరియు మా కమిటీ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నేను అనుకున్నప్పుడు నాకు కరెక్ట్ టీం దొరుకుతుందో లేదో, బహ్రెయిన్ నేను కొత్త అనుకున్నప్పుడు, నా కరెక్ట్ టీం కోసం నేను చూస్తున్నప్పుడు మిత్రుడు నవీన్ గారు పరిచయం అయిన తర్వాత, I mean Naveen గారు చాలా రోజులు పరిచయం అయిన తర్వాత ఈ కాన్సెప్ట్ నవీన్ గారు ఇట్లా ఉంది మనం చేద్దాం, గో హెడ్ నెక్స్ట్ వీక్ నుంచి రథసప్తమి రోజు వేద మంత్రాలతో తను చేతుల మీదుగా స్టార్ట్ చేశాడు. ఇది ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్గా 32 వీక్స్ నడిచింది. ఈ కార్యక్రమానికి ప్రతి వారం మాకు చేయూతనిచ్చి అండదండలుగా మాకు బ్యాక్ సపోర్ట్ చేస్తున్నటువంటి చాలా మంది మిత్రులు ఉన్నారు. అల్బా సురేష్ కావచ్చు, ఆ పెప్సీ టీం కావచ్చు, స్టార్ గ్రూప్ కావచ్చు, మిగతా చాలా కంపెనీస్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాకు వాటర్ కానివ్వండి, జ్యూస్, బ్రేక్ఫాస్ట్ లాంటి మీరు కష్టపడుతున్నారంటే మీకు మేము సపోర్ట్ చేస్తామని చేస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా అనిల్ ఆర్య గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా మహేష్ మీరా 32 వారాల్లో కంటిన్యూగా ఏ వారం కూడా బ్రేక్ తీసుకోకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టు మా కెప్టెన్ మహేష్ మీరాకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా బహ్రెయిన్ గవర్నమెంట్కి, ఇండియా గవర్నమెంట్కి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా రిక్వెస్ట్ ఏమంటే, మా కార్యక్రమాన్ని మేమైతే అంటే మా పబ్లిసిటీ ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఇలాంటి అన్నయ్య లాంటి పెద్దలు మాకు కొంచెం సపోర్ట్ ఇస్తే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళి మన తెలుగు రాష్ట్రాలకే కాకుండా భారతదేశానికి కూడా ఒక మంచి, అంటే భారతీయులు అంటే ఇలా ఉంటారు అని చెప్పేసి బహ్రెయిన్లో కూడా ఒక గుర్తింపు తీసుకొచ్చేదానికి మా వంతు మేము తప్పకుండా కృషి చేస్తాం. ఆల్రెడీ లేట్ అయిపోయింది. Thank you, thank you so much each and everyone.